Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇవాళ రాజకీయ నాయకులు కొంతమంది అవకాశవాదులు ఉంటారు, వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడతారు. గమ్మత్తైన విషయం ఏంటంటే వీళ్ళు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్టసభలలో అడుగు పెడతారు, కానీ రాజ్యాంగం మీద వీళ్లకు ఏమాత్రం గౌరవం ఉండదు, చట్టం అంటే గౌరవం ఉండదు. ఇక నోరుకు ఎంత వస్తే అంత మాట్లాడతారు. ముఖ్యంగా ఓ ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, ఓ ఎంపీ ఉన్నాడు అనుకోండి, మీ పదవీ కాలం ఎంత అండి? మీ పదవీ కాలం ఎంత? ఓ 5 ఏళ్ళు. 5 ఏళ్ళు నువ్వు 5 ఏళ్ళు పదవిలు ఉంటావు, నువ్వు ఎంత మాట్లాడాలో గంతనే మాట్లాడాలి. మిత్రులారా, నేను ఎందుకు మాట్లాడుతున్నంటే, మరి ప్రభుత్వాధికారులు ఎన్ని ఏళ్ళు ఉంటారండి? ప్రభుత్వ అధికారులు ఇవాళ నువ్వు కాకపోతే ఇంకోటి వస్తాడు రా బాబు. ఎమ్మెల్యే గిరి అనేది ఎల్లకాలం ఉండేది కాదు, కానీ ప్రభుత్వ ఉద్యోగి అనేవాడు ఓ 30-40 ఏళ్ళు పనిచేయాలి. ఇవాళ మిత్రులారా, నేను ఎందుకంటున్నా ఈ మాటనంటే, కొంతమంది స్వార్థపరులు అధికారులను అవమానకరంగా మాట్లాడతారు. నిజంగా మరి వీళ్ళకు చట్టం అంటే గౌరవం లేదా? నిజంగానే మరి వీళ్ళు తెలంగాణలో కొన్ని భాష ఉంటుంది కానీ అది మాట్లాడాలంటే నాకు కొంత ఇబ్బంది అవుతుంది. కానీ మరి వీళ్ళు ఏం చూసుకొని ఈ విధంగా 5 ఏళ్ళు ఉండే పదవిని దగ్గర పెట్టుకొని అధికారులను ఇష్టం వచ్చినట్టు అవమానకరంగా మాట్లాడతారు, అవమానకరంగా మాట్లాడతారు. ఇక నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి వాళ్ళని చట్టసభలో సస్పెండ్ చేయాలి, లైఫ్ లాంగ్ సస్పెండ్ చేయాలి. ఎందుకంటే కొంత మాటకు ముఖ్యంగా ఎప్పుడు అనంటే ఒక ప్రజాప్రతినిధి అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చట్టాలను గౌరవించినప్పుడు, రాజ్యాంగాన్ని గౌరవించినప్పుడు వాళ్ళు నిజంగా కూడా అనర్హుల కిందనే లెక్క.
ఇది మనకు నిజంగా ప్రత్యేక చట్టాలు లేవు, కానీ ఉంటే అది ఇంకో తిరుగుంటుండే కథ. ఎందుకంటున్నా ఈ మాట అంటే, కొంతమంది అవకాశవాద రాజకీయాలు వాళ్ళ అవకాశాల కోసం అది ఏ పార్టీలకు పడితే ఆ పార్టీలకు పోతారు. మళ్ళీ ఏ పార్టీలకు ఎప్పటికప్పుడు జెండాలు మారుస్తారు, రంగులు మారుస్తారు, మాటలు కూడా మారుస్తారు. చాలా విచిత్రం మిత్రులారా, ఇది మన తెలంగాణలోనే ఎక్కువ పాడైంది ఇట్లా. నిజంగా చెప్తున్నా, ఎందుకంటే భారతదేశంలో మన తెలంగాణ ప్రాంతంలో ఈ సంస్కృతి ఎక్కువ పాడైందని చెప్పాలి. నిజంగా చెప్తున్నాను. ఎందుకంటున్నంటే రాజకీయ నాయకులు మీ ఇష్టం వచ్చినన్ని పార్టీల ఓర్రి, ఎప్పటికప్పుడు జెండాలు మార్చుకోర్రి, మీరు ఏమన్నా చేసుకోరు. అధికారుల జోలికి ఎందుకు వస్తుర్రు? అధికారులను ఎందుకు రాజకీయాలకు లాగుతుర్రు? అంటే నువ్వు చేసేటువంటి దోపిడీ ప్రశ్నించొద్దు, నువ్వు చేసేటువంటి అరాచకాన్ని ప్రశ్నించొద్దు. అట్లయితే పోలీసు అధికారులను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతారు. నిజంగానే ఎవరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ప్రజలారయ్యాలా? పోలీసు అధికారులను పట్టుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతాడు. నీ పదవి ఎంత, నీ కథ ఎంత, నీ కార్ఖాన ఎంత? ఒక పోలీసు వ్యవస్థకే నువ్వు సవాలు విసురుతావా నువ్వు? విచిత్రం ఏంటంటే మిత్రులారా, ఇవాళ రాష్ట్రంలో కొంత వింతైనటువంటి రాజకీయాలు జరుగుతున్నాయి. చాలా గమ్మత్తైనటువంటి రాజకీయాలు, చాలా విచిత్రమైనటువంటి రాజకీయాలు. వీళ్ళు ఎన్నడూ ప్రజలలో తిరగనటువంటి ప్రజాప్రతినిధులు వీళ్ళు. ఎందుకు ఇస్తారా భయ్ టికెట్లు వీళ్ళకి? మీరు టికెట్ ఇచ్చేటోనికి బుద్ధి ఉండాలి ఫస్ట్. టికెట్ ఇచ్చేటోనికి బుద్ధి బాగుండాలి. ఓవన్ పైసలు ఇస్తే వానికి పోయి టికెట్లు ఇవ్వడం కాదురా. ఫస్ట్ పోయి ఎవడైనా సరే వీడు ప్రజలల్లా ఎంతవరకు పని చేస్తున్నాడు అనేది చూసి అప్పుడు టికెట్ ఇవ్వాలి. నిజంగా వీనికి టికెట్ ఇస్తే రేపు పోయి ఫామ్ హౌస్లో వంతాడా లేకపోతే ప్రజలల్లా ఉంటాడా అని తెలుసుకోవాలి. అట్లా అవగాహన లేకుండా ఎవడు బాగా డబ్బుల సంచులు ఇస్తే వానికి టికెట్లు ఇస్తే ఇట్లాంటి నాయకులు వస్తారు, ఇట్లాంటి నాయకులు వస్తారు. ఒక్కనాడన్న ప్రజలల్లో తిరిగి ప్రజల బాగుల కోసం ఇంటికి పోతే గేట్లు తీస్తారా వీళ్ళు? ఇలా ఇంటికి ఎప్పుడైనా పోతే గేట్లు తీస్తారా? చెప్పండి మిత్రులారా, మీరు చెప్పండి, గేట్లు తీస్తారా? అపాయింట్మెంట్ ఇస్తారా? ప్రజలు ఒక సామాన్య ప్రజలు ఎమ్మెల్యే దగ్గరికి ఎన్ని అవసరాల కోసం పోతారండి?
ఇట్లా చాలామంది ఇలా 10ల 20 సంఖ్యలో ఉన్నారు ఇట్లాంటి ఎమ్మెల్యేలు. ఎందుకంటే సామాన్య ప్రజలు ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఇళ్ళకి పోరు, ఎందుకంటే వీళ్ళు రానియరు, వీళ్ళు కూడా ప్రజలకు పోరు. మళ్ళీ ఎప్పుడు పోతారంటే ఎవరన్నా ముఖ్యమంత్రి వస్తుందంటే ఆయన పక్క పొంటి నిలబడి ఫోటోలకు పోజులు ఇస్తారు. ఆయన రిబ్బన్ కట్ చేస్తుంటేనో శంకుస్థాపన చేస్తుంటేనో పోయి పక్కకి నిలబడతారు. విచిత్రం ఏంటంటే ఎలక్షన్లు రాగానే పైసలు పంచాలి, ఓట్లు కొనుక్కోవాలి, సీట్ల మీద కూర్చోవాలి. ఇదే నేను ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, ఇవాళ ఒక దారిద్రమైనటువంటి భ్రష్టు పట్టినటువంటి రాజకీయాలు మన తెలంగాణలో ఉన్నాయి. వాడు ఇంకో పార్టీలో గెలుస్తాడు, ఈ పార్టీలోకి వచ్చి అధికారం చెలాయిస్తాడు. ఎక్కడ పాడైంది చట్టం? ఎక్కడ ఎట్లా లెక్క ఇది? నువ్వు గెలిచిన పార్టీ ఏంది, నువ్వు వచ్చి మళ్ళీ ఇక్కడ పొంకనాలు కొట్టేది ఏంది? దీనికి ఏమన్నా అద్దుపద్దు ఉందా? చాలా విచిత్రంగా అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు వల్గర్ భాష మాట్లాడతారు. వీళ్ళు చట్టసభలలో ఉంటారు. ఒకసారి బయట రాష్ట్రాలకు వెళ్ళి చూడండి, లేకపోతే బయట దేశాలకు వెళ్ళి చూడండి. బయట దేశాలు గొప్పగా వాళ్ళు ఎట్లా మాట్లాడుకుంటారండి? ఒక మనిషిని అవమానపరిచే విధంగా మాట్లాడతారా? కానీ మన వ్యవస్థ ఎక్కడ పోతుంది, మన సంస్కృతి ఎక్కడ పోతుంది? ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాటలు మాట్లాడతారు. మిత్రులారా, ఇలా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏమైందంటే, ఇక మన ఖైరతాబాదు ఎమ్మెల్యే గారైనటువంటి దానం నాగేందర్ అనేట ఆయన, ఈయన చాలాసార్లు ఆయనకి ఎక్కడ దోస్తే అక్కడ ఎవరు టికెట్ ఇస్తుంటే వాళ్ళ టికెట్కి రాత్రికి రాత్రే పార్టీ ఫిరాయిస్తాడు. ఎప్పటికప్పుడే పార్టీలు మారుతుంటాడు. మళ్ళీ ఈయనని కాంగ్రెస్ సీనియర్ నేత అని అంటాడు. ఎప్పుడు జంపు కావాలంటే అప్పుడు జంపు అవుతాడు, ఆడ టికెట్ తెచ్చుకుంటాడు, ఆడ గెలుస్తాడు. మళ్ళీ ఎవడో టికెట్ ఇవ్వకుంటే ఆ పార్టీలోకి వెళ్ళి వెంటనే వెళ్తాడు. చాలా గమ్మత్తైనటువంటి రాజకీయాలు చేస్తుంటాడు ఈయన. ఇక ఈయన నిన్న ఒక గమ్మత్తైనటువంటి మాట ఏం మాట్లాడిందంటే, కేటీఆర్ గారు ఫార్ములా ఈ కేసులో ఆయనను ఇవాళ మరి అనేక ఇబ్బందులు పెడుతున్నారు. కానీ ఈ ఫార్మా ఈ కార్ రేసులో అది హైదరాబాదులో నిర్వహించడం వల్ల హైదరాబాదుకు ప్రపంచ జాతీయ స్థాయిలో ఒక గొప్ప గుర్తింపు వచ్చింది అని మాట్లాడుతారు. గమ్మత్తైన విషయం ఏంటంటే, ఆల్రెడీ ఇప్పుడు ఆయన మీద, కేటీఆర్ మీదనేమో విచారణ జరుగుతుంది. ఏసీబీ వాళ్ళు ఎంక్వైరీ మొదలుపెట్టి విచారణ చేస్తున్నారు. అది హైకోర్టులో కేసు నడుస్తుంది, సుప్రీంకోర్టులో కూడా దాఖలైంది. ఇక ఈ సందర్భంలో ఈయన మాట్లాడేటువంటి మాటలు ఎట్లున్నాయనంటే, హైదరాబాదు ఇమేజ్ పెంచడానికి అది ప్రపంచ జాతీయ స్థాయిలో ఒక గొప్ప గుర్తింపు వచ్చింది ఈ కార్ రేస్ వల్ల. కానీ కేటీఆర్ గారిని మరి ఒక రకంగా చెప్పాలంటే కావాలనే ఇబ్బందులు పెడుతున్నట్టుగా మాట్లాడుకొచ్చింది ఈయన. ఒక ఇంటర్వ్యూలా ఈయన చాలా స్పష్టంగా మాట్లాడిండు. ఇక మరి హైదరాబాద్ ఇమేజ్ అంతగా పెరిగింది ఎప్పుడు, ఎవరు చేసిర్రు దానికి కీర్తి ప్రతిష్టలు ఎవరు తెచ్చిరంటే కేటీఆర్ అట. మరి హైదరాబాద్ కీర్తి ప్రతిష్టలు దెబ్బతిని మరి రాష్ట్రం మొత్తం కూడా నష్టాల పాలైపోయి ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నది ఎందుకనంటే హైడ్రా వల్లనట హైదరాబాద్ మొత్తం ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతినడమే కాకుండా నష్టాలు, అంటే దెబ్బతినడం అంటే నష్టాలు రావడం అనేది, దానివల్ల మరి రాష్ట్ర ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడం అనేది జరిగింది అని చెప్పి, జరుగుతున్నది అని చెప్పి మరి దానం నాగేందర్ గారు అని అంటున్నటువంటి మాట. మిత్రులారా, ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఇక ఆయన డీసీపీ, ఒక డీసీపీని ఉద్దేశించి మాట్లాడిండు ఆయన. ఈ డీసీపీ తీరుతో ప్రభుత్వానికి నిజంగా వ్యతిరేకత వస్తుంది. ఒక డీసీపీ స్థాయి అధికారిని నిజంగానే ఇవాళ ఒక అపనింద వస్తుంది సర్కార్కు. ఇక మరి ఆయన కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే మంచిది, ఆయన ఒళ్ళు దగ్గర పెట్టుకొని పని చేస్తే సంతోషం అని అనుకుంటానే ఆయన ఏమంటుండంటే, ఇక ఇలాంటి వాళ్ళను ఇంతమందిని చూసిన నేను, ఇలాంటి అధికారులను ఇగో ఇంతమందిని చూసిన అని చెయ్యి ఈడబెట్టి ఇట్లాంటి వాళ్ళు వస్తూనే ఉంటారు పోతూనే ఉంటారు అని మాట్లాడు. చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే, నేను ఇది కొద్దిగా దీన్ని ఒక 2 నిమిషాలు పక్కకు పెట్టి మళ్ళా, అంటే ఇది క్రాస్ అవుతుంది మళ్ళా, కాబట్టి మళ్ళీ ఇది క్రాస్ కాకుండా మిత్రులారా, ఇలా మరి నిజంగానే మరి ఈ రేస్ ఏదైతుందో ఈ నిర్వహణ చేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా అది అవినీతి జరగలేదు. జరగలేదని అంటే మీరెట్లా చెప్తున్నారు సార్ అని ఆయన అడిగారు. అరే ఆయన చెప్తుండు కదా భయ్, గమ్మత్తు ఆయన చెప్తుండు కదా, ఎవరు చెప్తున్నారు? కేటీఆర్. అంటే ఎవడన్నా దొంగ అని దొంగ అని చెప్తాడే? దొంగని దొంగతనం చేసినా దొంగతనం చేసినా అనేదో గొప్పతనం చేసినట్టుగా వాడు చెప్పుకొని తిరుగుతాడా? ఇప్పుడు ఏసీబీ వాళ్ళు ప్రశ్నిస్తున్నారంటే నేను అనుమానంతోనే కదా. ఈ విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఆయన ఏమంటాడంటే, కేటీఆర్ గారే స్వయంగా నేను ఏ తప్పు చేయలేదు అంటుండు. ఇంకా దాన్ని ఇంకా పెద్దగా దాన్ని భూతద్దంలో పెట్టి చూడడం ఎందుకు అని అంటే, మిత్రులారా మీరు ఆలోచన చేయాలి. అంటే గతంలో కూడా హైడ్రా కమిషనర్లతోని మరి హైడ్రా వాళ్ళతో ఒక జగడం జరిగింది దానం నాగేందర్ గారు.
కాబట్టి ఈ జగడం చాలా చిలికి చిలికి గాలగానే పెద్ద దుమారమే లేపింది, చాలా దుమారమే లేపింది. ఇక ఈ సందర్భంగా ఇక ఆయన ఏం చేసిండనంటే, ఇక మొత్తం మీద అది కొద్ది రోజులు ఆ గొడవ కొద్ది సద్దుమణిగింది. కానీ ఇవాళ హైడ్రా విషయంలో మరి దీనిని కూడా తప్పుపట్టే విధంగా మాట్లాడండి ఆయన. ఆయన ఏమంటాడంటే, హైడ్రా చేసేటువంటి పనులన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నాయట. మరి ప్రభుత్వమే ఆదేశించింది కదా, ఒక్కసారి ఆలోచన చేయాలి మిత్రులారా. హైడ్రా వల్ల కాంగ్రెస్ పార్టీ నష్టపోతుంది, ప్రభుత్వం బదనామవుతుంది, ముఖ్యమంత్రి గారు బదనామవుతుర్రు. ఇట్లాంటి ప్రజా వ్యతిరేక విధానాలు చేయడం వల్లనే హైదరాబాద్లో కూడా ఒక్క సీటు కూడా గెలవలేదు మనము. నేనంటున్నటువంటి మాట కాదు, దానం నాగేందర్ గారు అంటున్నటువంటి మాట. ఒక్క సీటు కూడా గెలవలేదు. కాబట్టి వాటినన్నింటినీ కూడా మనం గుణపాఠాలుగా చేసుకొని ఇప్పుడు పాఠాలు నేర్చుకోవడంలో తప్పే ఉంది అని మరి దానం నాగేందర్ ఎమ్మెల్యే గారు అంటున్నారు. మిత్రులారా, ఇలా గమ్మత్తైన విషయం ఏంటంటే, మరి ఈయన అంటున్నట్టు హైడ్రాను తీసుకొచ్చింది ఎవరు? ముఖ్యమంత్రి గారు. మరి చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? నాకు చెడ్డ పేరు రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఈయన తెచ్చిపెట్టుకుందా హైడ్రా కమిషనర్ను, హైడ్రా వ్యవస్థనంతా కూడా ఇప్పుడు ఇదంతా? ఎందుకంటే దానికి పూర్తి అధికారాలు ఇచ్చింది ప్రభుత్వం, పూర్తి అధికారాలు ఇచ్చింది ప్రభుత్వం. కాబట్టి ఇవాళ దీనిని తప్పు పట్టడం అనేది, మరి తప్పు ఎవరు పట్టాలి? పడితే గిడితారంటే మరి ముఖ్యమంత్రి గారు పట్టాలి. అయ్యా, మీ హైడ్రా వల్ల నిజంగానే మా ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది, నిజంగానే మా పార్టీ రేపు దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంది, రేపు స్థానిక ఎన్నికలల్లా మాకు ఇబ్బంది అయ్యేటట్టుంది అని మరి వాళ్ళు ఎందుకు అంటలేరు? ప్రభుత్వం ఎందుకు అంటలేదు? ఇంకా ప్రభుత్వం ఏం చేస్తుందో పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేస్తుంది, దానికి ఏసీపీ స్థాయి అధికారులను నియమించింది, దానికి కావాల్సినటువంటి పనిముట్లు, సిబ్బంది, పరికరాలు మొత్తం అందించింది. ఒక రకంగా చెప్పాలంటే హైడ్రాకు సర్వ అధికారాలు ఇచ్చింది. అది అందరు మన అందరికీ తెలుసు మిత్రులారా. మరి ఈయన ఏమంటాడంటే, మా పార్టీ బదనామవుతుంది, మా ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు వస్తుంది, కాబట్టి ఈ హైడ్రా వల్ల ఇవాళ మొత్తం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఖతమయ్యేటట్టుంది, డీసీపీ నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఇదా నువ్వు మాట్లాడే మాటలు డీసీపీ గారిని? చాలా గమ్మత్తైన విషయం. ఈ రాజకీయాలు ఎట్లుంటాయనంటే చాలా గమ్మత్తైన విషయం. కాబట్టి మిత్రులారా, ఇది ప్రభుత్వానికి నిజంగా ఇది ప్రమాదకరమా?
నిజంగానే మరి ప్రభుత్వము దీన్ని ప్రోత్సహిస్తుందా? ఒకసారి చెప్పాలి మిత్రులారా. ఎందుకనంటే ఇగో ఇట్లాంటి వాళ్ళకి చెప్పాలి, మీరే చెప్పాలి. ఇక ఈ జాతకం వాడు చదవాలంటే చాలా పెద్దగా ఉంది మిత్రులారా. కాబట్టి ఒక డీసీపీ స్థాయిలో ఉన్నటువంటి మరి అధికారిని చాలా అవమానకరంగా మాట్లాడినటువంటి మాట. కాబట్టి మిత్రులారా, ఇవాళ నిజంగానే మరి ఇలాంటి అధికారులు చాలామంది విధి నిర్వహణలో చాలా నిజాయితీగా పనిచేసేటువంటి వాళ్ళు కొంతమంది అధికారులు ఉన్నారు కాబట్టి ఇంకా ప్రజాస్వామ్యం అనేది బతికుంది. ప్రజాస్వామ్యం బతికుండడానికి గల కారణం లేదంటే ఈ వ్యవస్థలో కొంతమంది అధికారులు నిజాయితీగా పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇక అదేవిధంగా ఇవాళ నిజంగానే ఇవాళ ఒక సంతోషించదగ్గ విషయం ఏంటంటే ఒక ఐఏఎస్ అధికారి క్యాడర్ ఉన్నటువంటి వాళ్ళను కూడా లెక్క చేయకుండా మంత్రులు, రాష్ట్ర మంత్రులు, అనేక మంది సీనియర్ నేతలైనటువంటి వాళ్లకు తలగ్గకుండా ఇవాళ హైడ్రా అనేది ఒక స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి లక్ష్యంతో నడుస్తుంది. ఇలా చూడండి, నిన్న 400 కోట్ల రూపాయల ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. ఇక నిన్న కూడా కూల్చివేతలు జరుగుతున్నాయి. మొన్న అత్తాపూర్లో జరిగింది, నిన్న మరొక చోట జరిగింది. వందలాది వేలాది కోట్ల రూపాయలు ఇవాళ అక్రమ కట్టడాలు, ఎఫ్టిఎల్ బఫర్ జోన్లో ఉన్నటువంటి అనేక కట్టడాలు వాటిని కూల్చేస్తుంటే వివాదాస్పదమైనటువంటి మాటలు మాట్లాడి ఇవాళ అధికారులను అవమానించే విధంగా కొంతమంది నేతలు మాట్లాడడం అనేది ఇవాళ చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కాబట్టి మిత్రులారా, ఇవాళ ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు ఇవాళ రాజ్యాంగం మీద ప్రమాణం చేసి వచ్చినటువంటి వాళ్ళు. ఆ రాజ్యాంగాన్ని ఇవాళ దానికి అనుగుణంగా మాట్లాడాలి. ఒక చట్టసభలో అడుగుపెట్టేటప్పుడు ఇవాళ చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు. కానీ కొంతమంది వివాదం చేస్తారు. కాబట్టి మరి వీరి పట్ల మరి ఇప్పటికే మరి ప్రభుత్వానికి పూర్తి నివేదిక అయితే మరి సమాచారం అయితే అందినట్టే తెలుస్తుంది. ఇక మనకు కూడా దీని మీద అయితే ఒక నివేదిక కూడా వస్తుందట. మరి ఇలా మాట్లాడినటువంటి వ్యాఖ్యలను తీసుకొని ఇక చూడాలి మిత్రులారా, మరి ఏమవుతుందో ఏమో కానీ ఇక మొత్తం మీద అయితే మరి ఇలాంటి ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.